మత్తయి 12వ అధ్యాయం. ఆ రోజుల్లో యేసు ఒక విశ్రాంతి దినాన పంటచేలో పడి వెళ్తూ ఉంటే ఆయన శిష్యులకు ఆకలివేసి కంకులు తుంచి తింటున్నారు. పరిసయ్యులు అది చూసి, చూడు, విశ్రాంతి దినాన చేయకూడనిది నీ శిష్యులు చేస్తున్నారు అని ఆయనతో అన్నారు. ఆయన వారితో, దావీదుకు అతనితో ఉన్న వారికి ఆకలివేస్తే అతడు చేసిన దాని గురించి మీరు చదవలేదా? అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులే తప్ప తానుగాని తనతో ఉన్నవారు గాని తినకూడని సముఖపు రొట్టెలు తిన్నాడు. విశ్రాంతి దినాన దేవాలయంలోని యాజకులు విశ్రాంతి దినాన్ని అతిక్రమించినా కూడా నిర్దోషులుగానే ఉన్నారని మీరు ధర్మశాస్త్రంలో చదవలేదా? దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెబుతున్నాను. కనికరాన్నే కోరుతున్నాను, బలిని కోరను అనే వాక్యభావం మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులుగా తీర్పు తీర్చరు. కాగా మనుష్యకుమారుడు విశ్రాంతి దినానికి ప్రభువు అన్నాడు. ఆయన అక్కడ నుండి వెళ్లి వారి సమాజ మందిరంలో ప్రవేశించాడు. అక్కడ చచ్చుబడిన చేతితో ఒకడు కనిపించాడు. పరిసయ్యులు ఆయన మీద నేరం మోపాలని, విశ్రాంతి దినాన బాగుచేయడం న్యాయమా అని ఆయనను అడిగారు. అందుకాయన, మీలో ఎవరికైనా ఒక గొర్రె ఉండి, అది విశ్రాంతి దినాన గుంటలో పడితే అతడు దాన్ని పైకి తీయడా? గొర్రె కంటే మనిషి ఎంతో విలువైనవాడు కాబట్టి విశ్రాంతి దినాన మంచి చేయడం న్యాయమే అని చెప్పి ఆ మనిషితో, నీ చెయ్యి చాపు అన్నాడు. వాడు చెయ్యి చాపగానే అది రెండవ చెయ్యిలాగా బాగుపడింది. పరిసయ్యులు బయటికి పోయి, ఆయనను ఎలా చంపాలా అని ఆయనకి విరోధంగా ఆలోచన చేశారు. యేసు ఆ సంగతి తెలుసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. చాలామంది ఆయనను వెంబడించగా ఆయన వారినందరినీ బాగుచేసి తన గురించి ఎవరికీ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించాడు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పింది నెరవేరేలా ఇలా జరిగింది. అదేమిటంటే, ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకున్నాను, ఈయన నాకెంతో ప్రియమైనవాడు.